ఇంచక్క ఎర్రగోదావరి వచ్చింది కదా, చేతకు బండేసుకుని చకచక వెళ్ళి చీరమైన పట్టుకురామని పతిగారికి చెప్తే చీరకు చిల్లుపడి చీరమైన చీరకు చిక్కలేదని చెప్పి చేతులు ఊపుకుంటూ వస్తే చిరాకుతో చీరమైన కోసం చివాట్లు పెడతానని చికెన్ పట్టుకొచ్చారండి. చేతిలో చికెన్ చూడగానే చీరమైన మర్చిపోయి చికెన్ తో ఏం చేయాలా అని చిక్కు ప్రశ్నకు చిక్కు తీస్తుంటే చటుక్కున చికెన్ నగ్గట్స్ గుర్తొచ్చాయండి. అల్లంకి వెల్లుల్లి తోడు, జీలకర్రకి బెల్లం తోడు, మరి నాకెవరు తోడు అని చికెన్ చిరాకుతో ప్రశ్నించేసరికి బంగారు లాంటి బంగాళదుంపని తీసుకొచ్చి చికెన్ తో బంధం కలిపేశానండి. ఇంక బంధం తర్వాత మిగిలిన అప్పగింతలే కదా. మన వర్షాన్ని అప్పగింతలు ఎలా ఉంటాయంటే, చికెను చికెను చేయి జారి వెళ్ళకే, పొటాటో పొటాటో ఒంటరిని చేయకే, సండే చికెనే లేదిక, పొటాటో కర్రీ రాధిక, ఇద్దరి మధ్య గొడవే లేదింకా. అప్పగింతలు కూడా అయిపోయాయి. ఇంకేముంది, పొటాటో చికెన్ నగెట్స్ ని బొజ్జులకు పంపేయడమే. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.